నమస్తే, welcome to G X nine News. Vaikuntha Ekadashi పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం పోలవరం మండలం కుంకాల గ్రామంలో ప్రసిద్ధిగాంచిన అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భజనలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో అప్పటి జమీందారు ఈ ఆలయ నిర్మాణానికి కృషి చేశారని, ఎంతో మహిమ కలిగిన ఈ ఆలయానికి దూర ప్రాంతాల సైతం భక్తులు సందర్శిస్తూ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారని తెలిపారు. ప్రభుత్వం ఈ ఆలయానికి అభివృద్ధికి కృషి చేయాలని, గ్రామంలో స్థానికంగా ఉన్న వాటర్ ఫాల్స్లకు పర్యాటకులకు ఆకర్షించే విధంగా ఏర్పాట్లకు చర్యలు చేపట్టాలని కోరారు.
పోలవరం మండలం ఈ దేవస్థానం అభయాంజనేయ స్వామి ఈ గుడి దగ్గర హిందూ సనాతన ధర్మంగా ఇవాళ వైకుంఠ ఏకాదశి. అలాగే పోలవరం మండలం కుంకాల గ్రామస్తులందరూ కూడా ఈ గుడికాడికి వచ్చి ఉన్నారు. అలాగే మాది గోపాలపురం మండలం సాగిపాడు. మేము భజన సమాజం శ్రీరామచంద్ర భజన సమాజం వారు వచ్చి ఏకాద ఏకాదశి సందర్భంగా మేము భజన చేస్తున్నాము. అలాగే హిందూ సనాతన ధర్మంగా ప్రజలందరూ కూడా ఇవాళ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే మా నాయకులందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు గణపతి. నేను రెండు వేల ఇరవై నుంచి ఇక్కడ దీపధూప నైవేద్యాలు నేనే చేస్తున్నానండి. ఈ ఆలయం మాకు ఈ ఆనకట్ట కట్టేటప్పుడు హుకుంపేట జమీందారు గారు కట్టించి పెట్టారండి. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆ సమయంలో కట్టారండి. ఈ కట్టిన కాడ నుంచి ఇక్కడ మేము కొన్నాళ్ళు చేసేవాళ్ళు అండి. కొన్నాళ్ళు తీర్థం అది జరిపించేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని రోజులు మానేసాక మా ఊరు చాలా ఇబ్బందుల పాలు అయిందండి. రెండు వేల ఇరవై కాడ నుంచి ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి చెప్తే, ఈ స్వామి చాలా మహిమ గల ఆయన అని చెప్తే అప్పటి నుంచి నేను చేస్తాం మొదలెట్టానండి. ఆ చేస్తాం మొదలెట్టిన కాడ నుంచి నాకు ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా బాగుందండి. గ్రామస్తులందరికీ కూడా బాగుందండి. మేము ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి కాడ నుంచి నాలుగు సార్లు ఇక్కడ సంతర్పణ పెడుతున్నామండి. వినాయక చవితికి, దేవి నవరాత్రికి, హనుమద్ వ్రతానికి, హనుమాన్ జయంతికి కూడా ఇక్కడ పంతులను తీసుకొచ్చి పూజలు జరిపించి బ్యాండ్ మాలంతో అన్న సమారాధన చేపిస్తున్నామండి. గ్రామస్తులందరూ బాగా సహకరిస్తున్నారండి. మాకు ఇక్కడ పక్కనే ఆనకట్ట ఉంది, పక్కన వాటర్ ఫాల్స్ అవి ఉన్నాయండి. ఈ ప్రభుత్వం ఏదైనా గుర్తించి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసి రోడ్లు అవి అభివృద్ధి చేస్తే ఈ దేవాలయంతో పాటు ప్రజలకి ఈ వాటర్ ఫాల్స్, ఈ ప్రకృతి చూసే విధానం కూడా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
ఈ భజన సమాజం మాకు రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి పండగ పర్వదినాల్లో వచ్చి భజన చేసి వెళ్తున్నారండి. మా సాయిపాటు, మా అప్పారావు రామాలయం భజన సమాజం అండి. రాములవారి భజన సమాజం ప్రతి పండక్కి పర్వదినాలకి వచ్చి ఒక రోజంతా ఇక్కడ భజన చేసి వెళ్తారండి. రెండు వేల ఇరవైలో ఒక స్వామి వచ్చారండి ఇక్కడికి. ఆయన అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ దీపారాధన అది చేసి వెళ్తుండేవాళ్ళు. ఆయన ఎవరో అనుకునేవాళ్ళు మాకు తెలియక. మేము అనుకోకుండా ఒక రోజు ఇక్కడికి వచ్చేసరికి ఆయన ఇక్కడ పూజ చేస్తున్నారండి. ఎవరని మేము వచ్చేసరికి ఇలా ఇక్కడ మా చాలా మహిమ గల స్వామి ఉన్నారయ్యా, ఈయనకి చేసుకోండి, మీరు ఏ దేవుడికి వెళ్ళక్కర్లేదు. అప్పుడు నేను బాగా గడ్డాలు అయి పెంచుకొని తిరుపతి ఏటా మొక్కులు వేసుకొని ఇలా ఉండేవాడిని. ఇక్కడ చేసుకోండి బాబు, మీరు ఆ మొక్కులు వేసుకుని అవన్నీ చెయ్య అవసరం లేదు, ఇక్కడ చేసుకోండి సార్ అన్నారు. అని మళ్ళీ తర్వాత ఎవరన్నా దొరుకుతారేమో ఇక్కడ దీపదీపాలు చేయటానికి, నేను ఎంతో కొంత నెలకి ఇస్తాను, వెయ్యో రెండు వేలు ఇస్తాను, ఎవరన్నా దొరికితే పెట్టండి అయ్యా అన్నారు. ఈ ఊర్లో చాలా మంది కుర్రోళ్ళకి చెప్పి చూశాను కానీ ఎవరు పెట్టలేదండి. ఈలోగా కరోనా వచ్చిందండి. కరోనా వచ్చి అమ్మగారికి ఫుల్గా కరోనా వచ్చేసింది. ఈ డాక్టర్లు ఏమో ఈవిడ ఇంకా లాభం లేదనేసి అన్ని డిపార్ట్మెంట్లకి ఫోన్ చేసి వాళ్ళ డిపార్ట్మెంట్లు మాకు ఫోన్లు చేస్తున్నాండి, ఈవిడ బతకదు, ఈ మీ అడ్రస్లు ఏంటి చెప్పండి అనేసి. ఆ టైంలో ఇంకా నాకు ఏ దిక్కు తోసక ఈ సామునే రాత్రి పగలు రాత్రి పగలు పట్టుకుని ఇక్కడే దండం పెట్టుకుండేవాడిని. పాపం ఇంత మెడిసిన్ కూడా తీసుకోకుండా అమ్మలు వేసి బాగా అయ్యారండి. ఇప్పటికి అమ్మన్నారు. అప్పటి నుంచి కూడా ఈ సామును వదిలిపెట్టకుండా నేను ప్రతి నిత్యం దీపారాధన చేసుకుంటాను.
జై హనుమాన్, జై హనుమాన్, అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి.
జై హనుమాన్, జై జై.